యుద్ధం ఎక్కడ జరిగినా దాని ప్రభావం ఏ పాపం తెలియని ఇతర దేశాల ప్రజలపై పడనుంది. తాజాగా పశ్చిమ ఆసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయడంతో ఆ ప్రాంతంలో భయాందోళనలు నెలకొన్నాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రతీకార దాడులకు దిగితే పరిస్థితి ఏంటి అన్నది అందరిలోనూ టెన్షన్ పుట్టిస్తోంది. అసలే పశ్చిమ ఆసియా అంతటా చమురు ఉత్పత్తి చేసే దేశాలు ఉన్నాయి. అలాంటి ప్రాంతంలో యుద్ధం మొదలైతే దీని ప్రభావం ప్రపంచంపై తీవ్రంగా పడనుంది. ఇప్పటికే డెబ్బై ఆరు డాలర్లకు చేరిన బ్యారెల్ చమురు వంద డాలర్లకు చేరే ప్రమాదముందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒక్క చమురే కాదు, బంగారం ధరలతో పాటు రవాణా వాణిజ్యంపైన ఎఫెక్ట్ తప్పదని హెచ్చరిస్తున్నారు. అసలు యుద్ధంతో ఎలాంటి పరిస్థితులు నెలకొననున్నాయి, ఏ ఏ రంగాలపై ప్రభావం పడనుంది చూద్దాం.
దాడితో ప్రపంచంపై ప్రభావం ఎంత? భారత్లో చమురు ధరలు పెరగనున్నాయా? బంగారం ధరలు మరింత పైకి వెళ్లనున్నాయా? గత రెండేళ్లుగా ప్రపంచం రెండు ప్రధాన యుద్ధాలను చవిచూస్తోంది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర చేయడంతో ఒక యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం రెండేళ్లను పూర్తి చేసుకుంది. ఈ యుద్ధం కారణంగా పలు దేశాల ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలాయి. శ్రీలంక లాంటి దేశాలు దివాలా తీశాయి. ఈ యుద్ధం కొనసాగుతున్న సమయంలోనే పశ్చిమాసియాలో మరో యుద్ధం మొదలైంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసింది. దీనికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ మిలిటరీ ఆపరేషన్ చేపట్టింది. ఇప్పుడు గాజా యుద్ధం ముగింపునకు చేరుకుంటుందని అంతా ఊపిరి పీల్చుకుంటున్నారు. కానీ అదే సమయంలో ఇన్నాళ్లు పరోక్ష యుద్ధానికి ప్రాధాన్యమిచ్చిన ఇరాన్, ఇజ్రాయెల్ ఇప్పుడు నేరుగా తలపడుతున్నాయి. నాలుగు రోజుల క్రితం ఇజ్రాయెల్పై ఇరాన్ నూట ఎనభై బ్యాలిస్టిక్ క్షిపణులతో విరుచుకుపడింది. దీనికి ప్రతీకారంగా దాడి చేస్తామని ఇజ్రాయెల్ తేల్చి చెబుతోంది. దీంతో పశ్చిమాసియాతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు మొదలయ్యాయి. ఈ యుద్ధాల ప్రభావం కేవలం వివాదాలు చిక్కుకున్న దేశాలకే పరిమితం అవడం లేదు, మొత్తం ప్రపంచంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఈ యుద్ధాలు అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థను కష్టాల్లోకి నెడుతున్నాయి. సప్లై చైన్ కు తీవ్ర అంతరాయం కలిగిస్తున్నాయి. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడికి దిగడంతో పరిస్థితులు మరింత ఘోరంగా మారనున్నాయి. అయితే ఇజ్రాయెల్ ఇరాన్ దాడులు, ప్రతీకార దాడులు చమురు ధరలపై ఎలాంటి ప్రభావం చూపనున్నాయి? గ్లోబల్ మార్కెట్లపై ఎఫెక్ట్ ఎలా ఉండనుంది? అంతర్జాతీయ రవాణా వాణిజ్యానికి ఎలాంటి అవాంతరాలు ఎదురుకానున్నాయి? తాజాగా ఇజ్రాయెల్పై ఇరాన్ చేసిన దాడితో పశ్చిమాసియాలో భయాందోళనలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ ప్రాంతంలోని దేశాలు ఏ క్షణంలో ఏం జరుగుతుందోనన్న విషయం బీపీని పెంచుతోంది. ఇజ్రాయెల్ ప్రతీకార దాడులకు దిగుతోందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే చమురు స్థావరాల్ని ఇజ్రాయెల్ టార్గెట్ చేస్తుందన్న భయం అందరినీ వణికిస్తోంది. ప్రధానంగా హార్మోజ్ జలసంధి ప్రాంతంలోని ఖర్గును ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుంటే పరిణామాలు దారుణంగా మారనున్నాయి. ఎందుకంటే ప్రపంచానికి అవసరమైన చమురులో హోర్ముజ్ జలసంధి నుంచి ముప్పై శాతం ఎగుమతవుతోంది. పశ్చిమాసియాలో నెలకొన్న ఈ ఉద్రిక్తతలతో ఇప్పటికే ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఇబ్బందులు మొదలయ్యాయి. ప్రధానంగా చమురును భారీగా ఎగుమతి చేసే ఈ ప్రాంతాలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి సెగ చమురు ధరల్ని తాకనుంది.
ఇప్పటికే అంతర్జాతీయ చమురు మార్కెట్ అస్థిరంగా ఉంది. పశ్చిమాసియాలో నెలకొన్న ఉద్రిక్తతల కారణంగా రెండు రోజులుగా అంతర్జాతీయ చమురు మార్కెట్లలో ధరలు గణనీయంగా పెరిగి రెండు వారాల గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. భారత స్టాక్ మార్కెట్లు వరుసగా ఐదు రోజుల పాటు కుప్పకూలాయి. బ్రెంట్ రకం బ్యారెల్ క్రూడాయిల్ ధర ప్రస్తుతం డెబ్బై ఆరు డాలర్లకు చేరుకుంది. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయకముందు బ్యారెల్ ధర డెబ్బై ఒక్క డాలర్లు ఉండేది. కేవలం నాలుగు రోజుల్లో ఐదు డాలర్లు పెరిగింది. చమురును అత్యధికంగా పశ్చిమాసియానే ఎగుమతి చేస్తోంది. ఇక్కడ నిత్యం మూడు కోట్ల బ్యారెళ్ల చమురు ఉత్పత్తి చేస్తుంది. ఒక ఇరాన్ మాత్రమే నిత్యం ఇరవై లక్షల బ్యారెళ్ల చొప్పున ఉత్పత్తి చేస్తోంది. ప్రపంచానికి అవసరమైన చమురులో ఇది రెండు శాతం. ఇది భారీ నంబర్గా అనిపించకపోవచ్చు, కానీ ఇది అత్యంత కీలకమైనది. ఒకవేళ ఇరాన్ చమురు సరఫరాలకు ఇజ్రాయిల్ ఇబ్బంది కలిగిస్తే ఏం జరుగుతుంది? చమురు ధరలు ఆటోమేటిక్గా భారీగా పెరుగుతాయి. కొన్ని అంచనాల ప్రకారం బ్యారెల్కు పదమూడు డాలర్లు పెరిగే అవకాశం ఉంది. అంటే ప్రస్తుతం బ్రెంట్ రకం క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ధర డెబ్బై ఆరు డాలర్లు పలుకుతోంది. ఇరాన్పై ఇజ్రాయెల్ దాడి చేస్తే అది కాస్త తొంభై డాలర్లకు చేరువ కానుంది. అంతర్జాతీయంగా ఆర్థిక వ్యవస్థలకు భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉందని ఐఎంఎఫ్ ఆందోళన వ్యక్తం చేసింది. ఐఎంఎఫ్ అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ. చమురు ధరలు పెరిగితే దానికి అనుగుణంగా నిత్యావసరాల ధరలకు రెక్కలొస్తాయని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అంటే ధాన్యాల ధరలు పెరుగుతాయి, రవాణా ఛార్జీలు రెట్టింపవుతాయి. గత ఏడాది ఎర్ర సముద్రంలో హూతీ ఉగ్రవాదులు రవాణా నౌకల్ని లక్ష్యంగా దాడి చేసినప్పుడు కూడా ధరలు ఇలాగే పెరిగాయి. ఇప్పుడు మళ్లీ హూతీలు ఎర్ర సముద్రాన్ని లక్ష్యంగా చేసుకుంటున్నారు. వారం రోజుల క్రితం రెండు నౌకలపై దాడి చేశారు. అందులో ఒకటి బ్రిటిష్ ఆయిల్ ట్యాంకర్. నౌకలు కొంతమేర ధ్వంసమైనట్టు నివేదికలు చెబుతున్నాయి. హూతీల దాడులపైనే ఐఎంఎఫ్ ఆందోళన వ్యక్తం చేసింది. ఎంత ఈజీగా తాము దాడి చేయగలమో హూతీలు చేసి చూపుతున్నారు. ఈ యుద్ధం విస్తరిస్తే ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతుంది. తాజా పరిణామాలు భారత్ లాంటి దేశాలకు తీవ్ర కలవరాన్ని కలిగిస్తున్నాయి. ప్రపంచంలోనే అత్యధికంగా చమురు దిగుమతి చేసుకుంటున్న దేశాల్లో భారత్ ఒకటి. భారత్ తన అవసరాలకు ఎనభై ఐదు శాతం ముడి చమురు దిగుమతి చేసుకుంటోంది. సో ఏమాత్రం చమురు ధరలు పెరిగినా దేశంలో పలు రంగాలపై తీవ్ర ప్రభావం పడుతుంది. బ్యారెల్ క్రూడ్ ఆయిల్ పది డాలర్లకు పెరిగిన ప్రతిసారి భారత్లోని ద్రవ్యోల్బణం రేటు సున్నా పాయింట్ మూడు శాతం పెరుగుతోంది. ఎందుకంటే ప్రతి వస్తువు మరింత ప్రియం కానుంది. అత్యధిక ధరల చమురు పలు ప్రాంతాల ఆర్థిక వ్యవస్థలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. చమురు ధరలు పెరిగితే వస్తువుల రవాణా ఛార్జీలు పెరుగుతాయి. ఫైనల్ గా సామాన్యులపై ఈ ధరల ఘాతం పడనుంది. భారతీయ తయారీదారుల మార్జిన్లపై ఇప్పుడు ఒత్తిడి పెరిగింది. అంతర్జాతీయంగా నెలకొన్న యుద్ధ పరిణామాలు అదుపులోకి రాకపోతే చమురు ధరలు భారత్లో పెరిగే అవకాశం ఉంది. అంటే గ్లోబల్ ధరలు త్వరగా స్థిరీకరించబడకపోతే ప్రస్తుతం దేశంలో అమలు చేస్తున్న ధరల్ని కొనసాగించడం కష్టమేనని నిపుణులు చెబుతున్నారు. అదే సమయంలో స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్లు కూడా అప్రమత్తమవుతున్నారు. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసిన తర్వాత పశ్చిమాసియా మార్కెట్లు పడిపోయాయి.
సౌదీ అరేబియా, ఖతార్, ఇజ్రాయెల్లో స్టాక్ మార్కెట్లపై ప్రభావం చూపింది. ప్రస్తుతానికి ఆయా దేశాల్లోని స్టాక్ నష్టాలు పరిమితంగానే ఉన్నాయి. ఇక ఇరాన్ దాడి చేస్తుందన్న నేపథ్యంలోనే అమెరికా మార్కెట్ కూడా ఒత్తిడికి గురయ్యాయి. యుద్ధం విస్తృతమవుతుందన్న భయాందోళనలు పెట్టుబడిదారులను, మార్కెట్లను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఒకవేళ ఇజ్రాయెల్ ప్రతీకార దాడులకు దిగితే భారీ నష్టాలు మూటగట్టుకోవలసి వస్తుందని పెట్టుబడిదారులు ఆందోళన చెందుతున్నారు. ఇక యుద్ధాల ప్రభావంతో విమానయాన రంగం ఘోరమైన పరిణామాలను ఎదుర్కొంటోంది. అంతర్జాతీయ ఉద్రిక్తతలు నెలకొన్న ప్రతిసారి విమానాలు నిలుపుకోవాల్సిన పరిస్థితి తలెత్తుతోంది. తాజాగా పలు విమానయాన సంస్థలు తమ క్రాఫ్ట్లు నిలిపేశాయి. మరికొన్ని సంస్థలు మాత్రం తమ విమానాలను దారి మళ్లించాయి. పరిస్థితులు తీవ్రమైతే ఆయా దేశాల్లో ఉన్న ప్రజలను స్వదేశానికి తరలించాల్సి ఉంటుంది. యుద్ధ పరిస్థితుల్లో ఇలాంటి ఆపరేషన్లు చేపట్టడం అంత సులువు కాదు. దీనికి తోడు ఇజ్రాయెల్ కూడా ప్రతిదాడులు చేస్తే ఎర్ర సముద్రంలో రవాణా నిలిచిపోయి చమురు ధరలు ఆకాశాన్ని అంటనున్నాయి. ఈ యుద్ధం ప్రభావంతో బంగారంపై పెట్టుబడి పెట్టేవారు మాత్రం హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. పశ్చిమాసియాలో అనిశ్చితి కారణంగా బంగారం కొనుగోళ్లు భారీగా పెరిగాయి. అయితే పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు ఆర్థికవేత్తల్ని కలవరానికి గురిచేస్తున్నాయి. ఇప్పటికే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ ఈ ఏడాది అవుట్లుక్ గురించి తీవ్ర ఆందోళన చెందుతోంది. కరోనా మహమ్మారి ప్రభావం ఇంకా తొలగిపోలేదని ఐఎంఎఫ్ చీఫ్ క్రిస్టలీనా జార్జివా ఆందోళన వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నుంచి ప్రపంచ ఉత్పత్తి నష్టం సుమారు మూడు లక్షల ముప్పై వేల కోట్ల డాలర్ల వాటిల్లినట్టు తెలిపారు. తాజా పరిణామాలతో చమురు కొరత ఏర్పడి చాలా దేశాల్లో ఉత్పత్తి మరింత పడిపోయే ప్రమాదం ఉందన్నారు. అంటే ఉత్పత్తి పడిపోతే సహజంగానే ధరలు పెరుగుతాయన్నారు. దీని ప్రభావం ఆర్థిక వ్యవస్థల్ని నష్టాలకు గురి చేస్తుందని ఐఎంఎఫ్ చీఫ్ వెల్లడించారు. నిజానికి రెండు వేల ఇరవై నుంచి కరోనా నుంచి అనేక యుద్ధాల కారణంగా ప్రపంచ దేశాలు తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. ఇప్పటికైనా అగ్రదేశాలు రంగంలోకి దిగి ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు ముదరకుండా ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే సమీప భవిష్యత్తులో చమురు ధరలు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. నిత్యావసరాల నుంచి ప్రతిదీ ధర పెరగనుంది. అది సామాన్యుల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది.